హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకుంటున్న రెసిపీ మినప సున్నుండలు. ఈ మినప సున్నుండల్ని మనం ఇంట్లోనే తేలికగా తయారు చేసుకోవచ్చు. వీటిని ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే మనం వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా పిల్లలకి పెద్దలకి రోజుకి ఒకటి చొప్పున తిన్నా కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు వీటిని తయారు చేయడం కోసం ముందుగా మినుములు హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. అలాగే బెల్లం హాఫ్ కేజీ, నెయ్యి సరిపడినంత, యాలుకలు మూడు. ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు మినుములను వేసుకోవాలి. నేను ఇక్కడ పొట్టు మినుములు తీసుకుంటున్నాను. ఈ పొట్టు మినుములు తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కనీసం పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు పడుతుంది ఇవి ఫ్రై అవ్వటానికి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం బరకగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లం అనేది మన స్వీట్కి తగినంత వేసుకోవాలి. అలాగే ఒక రెండు యాలకులు కూడా వేసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు నెయ్యిని కరిగించుకుందాము. నెయ్యి అనేది మరీ వేడిగా అవ్వాల్సిన అవసరం లేదు, కరిగితే సరిపోతుంది. ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న పిండి మిశ్రమంలో నెయ్యిని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా అంతా కూడా కలుపుకుంటూ మనము లడ్డును తయారు చేసుకోవాలి. మనం చేతితో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ లడ్డుని తయారు చేసుకోవాలి. ఇలా అన్ని లడ్డు కూడా కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. మినప సున్నుండలు ఎంతో టేస్టీగా ఉండే మినప సున్నుండలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతేకాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అంతే అండి, రెడీ అయినాయి మినప సున్నుండలు. Thanks for watching.